నమస్తే, న్యూస్ కు స్వాగతం. త్వరలో తమ పార్టీ సభ్యత్వాల నమోదుతో పాటు నూతన కమిటీల ఏర్పాటు కార్యక్రమం కూడా జరగనుందని, ఎక్కువ సభ్యత్వాలు నమోదు చేయించి పార్టీ బలోపేతానికి కృషి చేసే వారికి పార్టీలో తగిన గుర్తింపు తప్పకుండా ఉంటుందని BJP కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి గండి కొండలరావు పేర్కొన్నారు. పిఠాపురం పట్టణంలో BJP పట్టణ అధ్యక్షుడు పసుపులేటి సత్యబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన BJP పట్టణ శాఖ నూతన కార్యాలయాన్ని పార్టీ సీనియర్ నాయకులు Thota Yedukondalu, Swachh Bharat state co convener Burri Muralidhar Rao, జిల్లా ప్రధాన కార్యదర్శి దాట్ల సూర్యనారాయణరాజుతో కలిసి గండి కొండలరావు రిబ్బన్ కట్ చేసి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్టీ పట్టణ అధ్యక్షుడు పసుపులేటి సత్యబాబు అందరికీ స్వీట్లు పంచారు. అనంతరం పసుపులేటి సత్యబాబు, గండి కొండలరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పార్టీ కో కన్వీనర్ వాసంశెట్టి శ్రీనివాస్, పట్టణ ఉపాధ్యక్షుడు లింగంపల్లి రవీంద్రబాబు, స్వచ్ఛ భారత్ జిల్లా కో కన్వీనర్ ఓలిటి వెంకటేశ్వరరావు, BJP నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ పిఠాపురం పట్టణ శాఖ కార్యాలయం ఈరోజు స్థానిక police station centre Saugandhi theatre వద్ద ఈరోజు కార్య కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం ఉన్న ముఖ్య నాయకులు కూడా అందరూ హాజరై ఉన్నారు. వారికి పిఠాపురం పట్టణ శాఖ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క పిఠాపురం పట్టణ శాఖ తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమాలు ఏమైనా ఉన్నా కానీ రాష్ట్రం కానీ జిల్లా నుంచి కానీ ఎక్కడి నుంచైనా కార్యక్రమం పార్టీ వారు ఆదేశించిన వెంటనే ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా ఇక్కడి నుంచే నడిచే విధంగా ప్రయత్నిస్తాము. అలాగే పట్టణంలోని పార్టీని కూడా బలోపేతం చేసేందుకు మా వంతు కూడా కృషి చేస్తామనేసి, అలాగే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో వివిధ సంక్షేమ పథకాలు కూడా పిఠాపురం యొక్క ఈ నలభై రెండు బూతుల్లో కూడా తీసుకెళ్ళి పార్టీకి మరింత కృషి చేసే విధంగా కృషి చేస్తుంటామని, అలాగే ఈ యొక్క కార్యక్రమం ఆ నియోజకవర్గంలో అందరూ నాయకులు కార్యకర్తల సహకారంతో ఈ యొక్క టౌన్లో పార్టీని బలోపేతం చేసే విధంగా కృషి చేస్తాననేసి ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాను.
ఈ రోజున పిఠాపురం పట్టణ అధ్యక్షులు పసుపులేటి సత్యబాబు గారి ఆధ్వర్యంలో పిఠాపురాన్ని పట్టణంలో పోలీస్ స్టేషన్ సెంటర్లో కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజున రాష్ట్రంలో ప్రజలు ఈ కూటమిని ఎన్నికలకు ముందు కూటమి కట్టితే కట్టడం వల్ల ఈ ప్రధాని మోడీ గారి ఆధ్వర్యంలో, జ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నమ్మి ప్రజలు పెద్ద ఎత్తున ఓట్లు వేయడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమికి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఈ యొక్క కూటమి మేము ఈ ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళి ఈ యొక్క డబుల్ ఇంజిన్ సర్కారు ఏంటనేది ప్రజలకి చూపిస్తాం, వాళ్ళ ఆశలు నిలబెట్టుకుంటాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో కూటమిలో పనిచేసాం. మా కార్యకర్తలు అందరూ కూడా వీళ్ళందరూ కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం లేకపోయినా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టినా పోరాడిన ఈ కార్యకర్తలు ఇప్పుడు ఈ కూటమిలో వాళ్ళకి తగిన గౌరవం, సీనియర్లందరికీ తగిన గౌరవంగా చూసుకుంటామని తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి మన ప్రజలకి సేవ చేసే అవకాశం, ప్రజలకి లబ్ధి చేసే అవకాశం మనకి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. అందరూ కూడా దానికి అనుగుణంగా పనిచేసి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన అభ్యర్థుల్ని గెలిపించుకోవాలి. త్వరలోనే ఒక పదిహేను రోజుల్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరుగుతాయి. మనకు భారీ సంఖ్యలో బీజేపీలోకి సభ్యులుగా జాయిన్ చేసుకుని మన పార్టీని పెంచే విధంగా ప్రతి ఒక్కరూ పనిచేస్తారని కోరుకుంటున్నాం.
చెట్టు కార్యక్రమం ఆగస్టు పదిహేను దాకా.
జై. రాబోయే రోజుల్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరిగి క్రియాశీల సభ్యులు జాయిన్ అవ్వి వాళ్ళ చేత నూతన కమిటీలు ఏర్పడతాయి. అప్పటి వరకు పసుపులేటి సత్యబాబు గారు పట్టణాధ్యక్షులుగా ఉంటారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.